ఇది ఎవరూ బయట చెప్పడానికి సాహసించని కథ. మీకు ఇది తెలుసుండొచ్చు లేదా తెలియకపోవచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, ఇది చరిత్ర పుటల్లోనే ఉండిపోయింది. దీన్ని మీ ముందుకు తీసుకురావడం అంత సులువైన పని కాదు. ఈ వీడియోలో మేము ప్రతి ఆధారాన్ని చూపిస్తాం. అప్పుడు ఇది కేవలం పుకారు అని ఎవ్వరూ అనలేరు. నిజం వినే ధైర్యం మీకు లేకపోతే బహుశా ఈ వీడియో మీకోసం కాదు. ఎందుకంటే ఇది శతాబ్దాలుగా దాచిపెట్టిన నిజం ఇప్పుడు బయటకొస్తోంది. ఇది కాశీ యుద్ధం, ధర్మం మరియు ఉనికి కోసం జరిగిన పోరాటం. ఇదే జ్ఞాన్వాపి పోరాటం. ఔరంగజేబు అధికారంలోకి రాగానే ఉత్తర భారతదేశంలో మన ఛాందసవాదం పెరిగిపోయింది. పదహారు వందల యాభై ఎనిమిదిలో తన తండ్రి షాజహాన్ను జైల్లో పెట్టి అతని సింహాసనాన్ని దక్కించుకున్నాడు. ఆ తర్వాత పర్షియా పాలన, జిజియా పన్ను, హిందూ దేవాలయాలపై దాడులు చేయడం అతని నిత్యకృత్యంగా మారింది. గంగానది ఒడ్డున ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం కాశీ ఔరంగజేబు దృష్టిలో పడింది. కాశీ విశ్వనాథ ఆలయం ఇస్లాం చట్టాలకు వ్యతిరేకమని భావించి పదహారు వందల అరవయవ దశకంలో మొఘల్ అధికారులు ఆలయాలపై నిఘా పెట్టారు. బ్రాహ్మణులను విచారించడం, మతపరమైన కార్యక్రమాలను నియంత్రించడం మొదలుపెట్టారు. ఈ చర్యల వల్ల నాగసాధువులకు కోపం వచ్చింది. కాశీలో ఆయుధాలు ధరించే నాగసాధువుల అఖండాలు బలంగా ఉండేవి. దీన్ని వారు తమ మత స్వేచ్ఛపై దాడిగా భావించారు. పదహారు వందల అరవై నాలుగులో ఔరంగజేబు రహస్య ఆదేశాలతో దేవాలయాలను తనిఖీ చేయడానికి ఒక సైనిక బృందం వచ్చింది. దీన్ని అడ్డుకోవడానికి నాగసాధువులు ప్రణాళికలు వేసుకున్నారు. ఈ ఘర్షణే ఆ తర్వాత జ్ఞాన్వాపి యుద్ధంగా మారింది. ఆ సమయంలో కాశీలోని ప్రధాన అఖండాలు రహస్య సమావేశాలు జరిపారు. జేమ్స్ లోక్ఫెల్డ్ రాసిన the Illustrated Encyclopedia of Hinduism వంటి పుస్తకాల్లో ఈ పోరాటం గురించి ప్రస్తావన ఉంది. దీన్నే బ్యాటిల్ ఆఫ్ జ్ఞానవాపి అని కూడా అంటారు. ఈ పోరాటం ఎప్పుడు ఎలా మొదలైంది? ఇది తెలియాలంటే పదహారు వందల అరవై నాలుగులో జరిగిన సంఘటనను వరుసగా అర్థం చేసుకోవాలి. ఆలయ తనిఖీల పేరుతో సైనిక ఒత్తిడి పెరగడం వల్ల పరిస్థితి ఘర్షణగా మారడం మొదలైంది. పదహారు వందల అరవై నాలుగు ఆరంభంలో ఔరంగజేబ్ ఆదేశాల మేరకు ఒక ప్రత్యేక మొఘల్ సైన్యం కాశీకి చేరుకుంది. ఈ సైన్యానికి ఒక సీనియర్ అధికారి నాయకత్వం వహించాడు. వారికి స్పష్టమైన ఆదేశాలున్నాయి. కాశీ విశ్వనాథ ఆలయంతో సహా ఇతర ప్రధాన హిందూ ప్రదేశాలను, అక్కడ జరిగే కార్యక్రమాలను పరిశీలించాలి. అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ సైన్యం గంగానది దాటి రాజ్ ఘాట్ దగ్గరకు చేరుకుంది. అక్కడి నుంచి తమ పని మొదలుపెట్టింది. స్థానిక మొఘల్ అధికారులు అప్పటికే సిద్ధంగా ఉన్నారు. వారి సహాయంతో సైనికులు ఆలయం చుట్టూ సర్వే చేయడం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న బ్రాహ్మణులను వాళ్ళు ప్రశ్నించారు. దానపత్రాలను పరిశీలించారు. ఆలయానికి సంబంధించిన పత్రాల నకళ్లను సేకరించడం మొదలుపెట్టారు. ఆ సమయంలో నగర ప్రజల్లో ఆందోళన మొదలైంది. మధుర మరియు ఇతర ప్రదేశాల్లాగే కాశీ విశ్వనాథ ఆలయాన్ని కూడా మొఘల్ పాలకులు ధ్వంసం చేయడానికి ప్లాన్ చేస్తున్నారని ప్రజల్లో వార్త వ్యాపించింది. అదే సమయంలో ఆలయ ప్రాంతంలో ఉన్న నాగసాధువులకు ఈ విషయం తెలిసింది. మహానిర్వాణి మరియు ఆనంద అఖండాల ప్రధాన సాధువులు వెంటనే సమావేశమయ్యారు.
మతపరమైన విషయాల్లో ఎలాంటి బలవంతపు జోక్యాన్ని అంగీకరించకూడదని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆయుధాలు ధరించే సాధువులను అప్రమత్తంగా ఉండమని ఆదేశించారు. కొన్ని చోట్ల మొఘల్ సైనికులకు నాగసాధువులకు మధ్య వాగ్వివాదాలు కూడా జరిగాయి. అప్పుడు హింస జరగకపోయినా భవిష్యత్తులో జరగబోయే పెద్ద యుద్ధానికి అవి సంకేతాలుగా నిలిచాయి. ఆలయ ప్రాంతంలో ఎలాంటి అపవిత్రతను లేదా మార్పులను సహించేది లేదని సాధువులు తేల్చి చెప్పారు. ఈలోగా మొఘల్ సైన్యం ఆలయ ప్రాంతానికి దగ్గరలో ఓ చిన్న తనిఖీ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. అక్కడి నుంచే వాళ్ళు ప్రతి కదలికను గమనించడం మొదలుపెట్టారు. వచ్చేపోయే భక్తులను లెక్కించడం, పూజారులను ప్రశ్నించడం, గుడికొచ్చే విరాళాల లెక్కలు అడగడం వంటివి చేసేవాళ్ళు. ఇది నేరుగా స్థానిక మతపరమైన విషయంలో జోక్యం చేసుకోవడమే. A history of Dasnami Naga Sanyasis పుస్తకంలో చరిత్రకారుడు యదునాథ్ సర్కార్ చెప్పినట్లు నాగసాధువులు తమను తాము కేవలం మతపరంగానే కాకుండా సైనిక పరంగా కూడా సిద్ధం చేసుకోవడం మొదలుపెట్టారు. అప్పటి వరకు చూస్తూ ఉండిపోయిన స్థానిక ప్రజలు కూడా ఇప్పుడు మెల్లగా నాగసాధువులకు మద్దతుగా నిలబడ్డారు. ఇది కేవలం మతపరమైన విషయం కాదు, కాశీ ఆత్మగౌరవానికి సంబంధించిన సాంస్కృతిక పోరాటం. వారం వారం గడిచే కొద్దీ ఉద్రిక్తత పెరిగిపోయింది. మొఘల్ అధికారులు గుడి దగ్గరికి వెళ్లేటప్పుడు సైనికుల సంఖ్యను పెంచడం మొదలుపెట్టారు. అటువైపు సాధువుల సమాజం కూడా గుడి రక్షణ కోసం సిద్ధంగా ఉంది. చివరకు మొఘల్ అధికారులు కాశీ విశ్వనాథ ఆలయం లోపలికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇస్లాం వ్యతిరేక కార్యకలాపాలను అంతం చేయాలన్న ఔరంగజేబు రహస్య ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆదేశం రాగానే ఒక ప్రత్యేక బృందం కాశీ విశ్వనాథ ఆలయ ప్రధాన ద్వారం వైపు వెళ్లడం ప్రారంభించింది. వారిలో కాజీలు, ప్రభుత్వ గుమస్తాలు, సుమారు యాభై మంది సైనికులు ఉన్నారు. వారి దగ్గర కత్తులు, డాలు, బాకులు ఉన్నాయి. కొంతమంది దగ్గర మందుగుండు సామాగ్రి కూడా ఉంది. ఈ బృందం ఆలయం లోపలికి వెళ్లి గర్భగుడి దగ్గర తనిఖీ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ పూజారులు వాళ్ళని అడ్డుకుని గుడి తలుపులు మూసేశారు. సరిగ్గా అదే సమయానికి సుమారుగా ఇరవై ఐదు మంది నాగసాధువులు అక్కడికి చేరుకున్నారు. వారి చేతుల్లో త్రిశూలాలు, బళ్ళాలు, కత్తులు ఉన్నాయి. వాళ్ళు యుద్ధానికి పూర్తిగా సిద్ధం. మొఘల్ సైనికులు, నాగసాధువులు ఇలా ఎదురెదురుగా నిలబడ్డం ఇదే మొదటిసారి. ఆయుధాలతో ఉన్న సైనికులు లోపలికి చొరబడాలని చూస్తే సాధువులు వాళ్ళని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఒక మొఘల్ సైనికుడు పూజారిని నెట్టేయడంతో గొడవ మొదలైంది. నాగసాధువులు వెంటనే ఆయుధాలతో దాడి చేశారు. ముగ్గురు సైనికులు గాయపడ్డారు. వెంటనే సైనికులు కూడా కత్తులు దూయడం ప్రధాన ద్వారం బయటే ఉన్న చిన్నపాటి యుద్ధాన్ని తలపించింది. ఈ ఘర్షణ కొన్ని నిమిషాలు మాత్రమే జరిగినా దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. గుడి చుట్టూ ఉన్న బజార్లు మూతపడ్డాయి. ప్రజలు భయంతో ఇళ్లలోకి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న ఫౌజ్దార్ అదనపు సైన్యాన్ని పంపించాడు. ఈ సంఘటన తర్వాత గుడి దగ్గర నాగసాధువుల సంఖ్యను పెంచారు. అన్ని అఖండాలు కలిసి గుడి చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేశారు. గుడి పవిత్రతను దెబ్బతీయాలని ఎవరు చూసినా బలప్రయోగంతో అడ్డుకోవాలని పెద్ద సాధువులు ఆదేశించారు. కొన్ని రోజుల తర్వాత కొత్త సైనిక బృందం అక్కడికి వచ్చినప్పుడు గుడికి కేవలం సాధువులే కాకుండా సాధారణ ప్రజలు కూడా రక్షణగా నిలబడ్డం చూశారు. స్థానిక పనివాళ్లు, వ్యాపారులు, బ్రాహ్మణులు అందరూ నాగసాధువులకు సాయం చేయడం మొదలుపెట్టారు. Sadhus holy man of India పుస్తకంలో డాల్ఫ్ హార్ట్ సూయికర్ చాలా స్పష్టంగా చెప్పాడు, నాగసాధువుల ఈ సైనిక పాత్ర కేవలం మత రక్షణకే కాకుండా సామాజిక ప్రతిఘటనకు ప్రతీకగా మారిందని. అయితే మొఘల్ అధికారులు ఈ విషయాన్ని బయటకు పొక్కనివ్వలేదు. కానీ మొదటి ఘర్షణ జరిగిన కొన్ని రోజుల్లోనే కాశీలో జరుగుతున్న ప్రతిఘటన గురించి ఔరంగజేబ్కు సమాచారం అందింది. స్థానిక సాధువుల దగ్గర ఆయుధాలున్నాయని, అక్కడ ప్రభుత్వ ఆదేశాలను అమలు చేయడం సాధ్యం కాదని ఫౌజ్దార్ పంపిన రహస్య నివేదికలో పేర్కొన్నాడు. ఈ నివేదిక ఆధారంగా ఔరంగజేబ్ వెంటనే కొత్త ఆదేశం జారీ చేశాడు. అవసరమైతే మతపరమైన కార్యకలాపాలను నియంత్రించడానికి బలప్రయోగం చేయమని చెప్పాడు. ఫౌజ్దార్కు మరింత మంది సైనికులను, వనరులను ఇచ్చి చర్యలు వేగవంతం చేయమని ఆదేశించాడు. దీని తర్వాత సుమారు నూట యాభై మంది సైనికులతో కూడిన కొత్త బృందాన్ని పంపారు. వారు రాత్రికి రాత్రే కాశీకి చేరుకున్నారు. మరుసటి రోజు ఉదయం మరింత బలంతో కఠినంగా వ్యవహరించి గుడిలోకి ప్రవేశించాలని వారికి స్పష్టమైన ఆదేశాలున్నాయి. ఆ సమయంలో కాశీ వీధుల్లో ఒక రకమైన నిశ్శబ్దం ఆవహించింది. బజార్లు తెరిచి ఉన్న ప్రజల ముఖాల్లో భయం స్పష్టంగా ఉంది. గంగాఘాట్ల దగ్గర కార్యకలాపాలు తగ్గిపోయాయి. గుడి దగ్గర భద్రత పెరిగింది. నాగసాధువులు పరిస్థితిని వెంటనే అర్థం చేసుకున్నారు. ఆ రాత్రి అఖండాలు సమావేశమై ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ శత్రువులను గర్భగుడి వరకు రానివ్వకూడదని నిశ్చయించుకున్నారు. ఇందుకోసం మూడు పనులు చేయాలని నిర్ణయించుకున్నారు. ఒకటి, ప్రధాన ద్వార రక్షణ. రెండు, వెనుక నుంచి ఎవరూ రాకుండా గంగాఘాట్ దగ్గర నిఘా. మూడు, ఎత్తైన భవనాలు మరియు సందుల నుంచి దాడి జరగకుండా చూసుకోవడం. చివరిగా ప్రాణం పోయే వరకు శివలింగాన్ని కాపాడడానికి ఇద్దరు సీనియర్ సాధువులను గర్భగుడి లోపల ఉంచారు. పదహారు వందల అరవై నాలుగు నాటి ఆ ఉదయం మొఘల్ సైన్యం రెండోసారి గుడిలోకి రావడానికి సిద్ధమవుతున్నప్పుడు కాశీ ప్రజల్లో మార్పొచ్చింది. తెల్లవారక ముందే గుడికి వెళ్లే దారుల్లో సామాన్య ప్రజల రద్దీ పెరిగింది. వ్యాపారులు, పనివాళ్లు, పండితులు ఇలా అన్ని వర్గాల వాళ్ళు అక్కడ చేరారు. వారి చేతుల్లో ఆయుధాలు లేవు, కానీ తాము సాధువుల వైపే ఉన్నామని వాళ్ల ప్రవర్తన అర్థమవుతోంది. కొంతమంది ఆహార సామాగ్రి తీసుకొస్తే మరికొందరు గుడి చుట్టూ నిఘా పెట్టారు. నాగసాధువులు ప్రజలకు ఒక విషయం స్పష్టంగా చెప్పారు. యుద్ధంలో నేరుగా పాల్గొనొద్దు, కానీ సాయం మరియు సమాచారం అందించండి అని. ఈ ఐక్యత వల్ల మొఘల్ సైన్యం ముందుకు కదలలేకపోయింది. సైనికులు వెళ్లాల్సిన దారుల్లో ప్రజలు అడ్డుగా నిలబడ్డారు. ఎవరూ హింసకు పాల్పడలేదు. కానీ వారి మౌన పోరాటం చూసి బలప్రయోగం చేయడానికి మొఘల్ అధికారులకు భయమేసింది. ఔరంగజేబు మతపరమైన ఆంక్షలకు, స్థానిక ప్రజల విశ్వాసాలకు మధ్య జరుగుతున్న ఎదురెదురు పోరాటం ఇది. పరిస్థితిని గమనించిన మొఘల్ సైన్యం రెండు ఎత్తుగళ్లు వేసింది. ఒక చిన్న బృందం వెనుకదారి గుండా రహస్యంగా లోపలికి రావాలి. ప్రధాన సైన్యం ముందు నుంచి నాగసాధువుల దృష్టిని మరల్చారు. అయితే వెనుకదారి గుండా వస్తున్న ఇరవై ఐదు మంది సైనికులను ఒక స్థానిక వ్యాపారి చూశాడు. అతను వెంటనే ఈ విషయాన్ని నాగసాధువులకు చెప్పేశాడు.
ఆనంద ఖండా గురువు వెంటనే అప్రమత్తమయ్యారు. ఆ దారిని దిగ్బంధించాలని నిర్ణయించారు. చీకటి పడగానే ఇరవై మందికి పైగా యుద్ధ సాధువులు గుడికి దక్షిణ వైపున మోహరించారు. గోడల వెనుక చెత్త కుప్పల చాటున పాత భవనాల పైకప్పుల మీద వాళ్లు నక్కున్నారు. ఇరుకైన సందుల్లోకి చొరబడే వాళ్లని ఆపడానికి కర్రలు, కత్తులు, త్రిశూలలతో పాటు వేడి ఇసుక నింపిన పాత్రలను సిద్ధం చేశారు. మరోవైపు ప్రధాన ద్వారం దగ్గర జునా మరియు మహానిర్వాణ అఖండాలకు చెందిన సీనియర్ సాధువులు కాపలాగాస్తున్నారు. గుడి తలుపులు పూర్తిగా మూసేశారు. అప్పుడు ఆ ఆలయ ప్రాంగణం ఒక కోటలా మారిపోయింది. ఈ సమయంలో బ్రాహ్మణులు, వైశ్య సంఘాల సాధువులకు ఒక సలహా ఇచ్చారు. శత్రువుల కదలికలు తెలియగానే వెంటనే స్పందించడానికి శంఖం, నగార వంటి శబ్దాలను సాంకేతికంగా వాడమని చెప్పారు. ఈ సలహాను వెంటనే అమలు చేశారు. గుడిలో నాలుగు చోట్ల వీటిని ఏర్పాటు చేశారు. తమ ఎత్తుగడ అప్పటికే బయటపడిందన్న విషయం మొఘల్ సైనికులకు తెలియదు. ప్రధాన ద్వారం దగ్గర ఎక్కువ మంది సాధువులు ఉన్నారు కాబట్టి వెనుక వైపు రక్షణ తక్కువగా ఉంటుందని వాళ్ళు భ్రమపడ్డారు. ఈ వ్యూహాత్మక పొరపాటే మరుసటి రోజు వారికి ప్రాణాంతకంగా మారింది. మరుసటి రోజు ఉదయం ఐదు గంటలకు సుమారు ఎనభై మంది సైనికుల బృందం వేగంగా ప్రధాన ద్వారం వైపు వచ్చింది. వాళ్లలో కొందరి దగ్గర మందుగుండు పొట్లాలున్నాయి. వాటిని ద్వారం దగ్గర విసిరేయాలన్నది వారి ప్లాన్. సైనికులు నినాదాలు చేస్తూ ముందుకొచ్చారు. రాజ ఆజ్ఞ అమలు చేయాలని అరుస్తున్నారు. అప్పటికే సిద్ధంగా ఉన్న నలభై మంది నాగసాధువులు వెంటనే యుద్ధానికి దిగారు. గుడి మెట్ల మీద త్రిశూలాలు పాతేసి గట్టిగా నిలబడ్డారు. సైనికులు మెట్ల దగ్గరకు రాగానే సాధువులు ముందుగా హెచ్చరించారు. కానీ సైనికులు దాడి చేయడంతో సాధువులు కూడా గట్టిగా తిప్పికొట్టారు. కత్తుల చప్పుడు, త్రిశూలాల దాడితో ఆ ప్రాంతం దద్దరిల్లింది. అదే సమయంలో వెనుక దారి గుండా వచ్చిన ఇరవై ఐదు మంది సైనికులు గుడి వెనుక గోడ దగ్గరకు చేరుకున్నారు. రహస్య దారిగుండా లోపలికి రావడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ అప్పటికే సాధువులు కాపలా ఉన్నారు. సైనికులు గోడ దూకి లోపలికి రాగానే ముందుగా అనుకున్న శంఖం ఊది సంకేతమిచ్చారు. ఆ శబ్దం గుడి అంతా వినిపించింది. డప్పులు, గంటల శబ్దాలతో సాధువులందరూ అప్రమత్తమయ్యారు. వెనుక నుంచి వచ్చిన సైనికులపై పైకప్పుల మీద నుంచి వేడి ఇసుక పోశారు. కింద ఉన్న సాధువులు త్రిశూలాలు, కత్తులతో దాడి చేశారు. ఆ దెబ్బకు తాళలేక గాయపడ్డ సైనికులు వెనక్కి పారిపోయారు. యుద్ధం మొదలవగానే స్థానిక ప్రజలు, భక్తులు భయంతో పరుగులు తీశారు. కానీ నాగసాధువులతో సంబంధాలు ఉన్న కొందరు మాత్రం అక్కడే ఉండి సాయం చేశారు. ప్రధాన ద్వారం దగ్గర పరిస్థితి సీరియస్గా మారింది. సైనికులు మందుగుండు విసరడానికి చూశారు. కానీ అక్కడున్న తేమ వల్ల అది పనిచేయలేదు. లోపల ఇరుక్కున్న సైనికులను బయటకు రప్పించడానికి ఒత్తిడి పెంచాలని భావించిన మొఘల్ అధికారులు మరో ముప్పై మందిని దక్షిణ దారి గుండా పంపారు. వారు దుకాణాలు మూయించి ప్రజలను భయపెట్టడానికి చూశారు. దీంతో ప్రజల్లో కోపం పెరిగింది. కొన్ని చోట్ల ప్రజలే సైనికులతో గొడవకు దిగారు. విషయం తెలుసుకున్న నాగసాధువులు వెంటనే రెండు చిన్న బృందాలను బయటకు పంపి ఆ సైనికులను అడ్డుకున్నారు.
సాయంత్రం అయ్యేసరికి మొఘల్ సైన్యానికి అన్ని దారుల్లోనూ వ్యతిరేకత ఎదురైంది. ప్రధాన ద్వారం దగ్గర నాలుగు గంటల పాటు జరిగిన పోరాటంతో సైనికులు అలసిపోయారు. వారిలో గందరగోళం. సాధువుల క్రమశిక్షణ వ్యూహం బాగానే పనిచేసింది. ఒక చిన్న బృందం ముందుండి యుద్ధం చేస్తుంటే మరో బృందం వెనుకుండి గాయపడ్డ వారి స్థానంలో వచ్చేది. అలా అఖండాలు ఒకరి తర్వాత ఒకరు మార్చి మార్చి యుద్ధం చేసే పద్ధతి విజయవంతమైంది. అదే సమయంలో గుడి వెనుక వైపు చొరబడ్డ మొఘల్ సైనికులు లొంగిపోవడానికి ప్రయత్నించారు. మిగిలిన వారు గోడలు దూకి పారిపోయారు. చాలామంది గాయపడ్డారు. కొందరు గంగానది వైపు పారిపోతూ నీటిలో మునిగిపోయారు. వీధుల్లోకి వచ్చిన మూడో బృందాన్ని కూడా స్థానికులు, ప్రజలు, యువకులు చిన్న చిన్న దాడులతో చెదరగొట్టారు. చాలా చోట్ల ప్రజలు రాళ్ల దాడి చేసి మొఘల్ సైనికులను వీధుల్లో కుక్కని కొట్టినట్టు కొట్టారు. రాత్రి అయ్యేసరికి ఫౌజ్దార్కు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఇంకా ఎక్కువ సైన్యం, ఫిరంగులు లేకుండా గుడిని స్వాధీనం చేసుకోవడం అసాధ్యమని. ఈ పరిస్థితిని చూసి మరుసటి రోజు ఉదయం సైనికులను వెనక్కొచ్చేయమని ఆదేశించారు. ఇది ఒక రకంగా అప్రకటిత ఓటమే. ఎలాంటి అధికార ప్రకటన లేకుండానే కాశీ విశ్వనాథ ఆలయంపై మొఘల్ చర్యలు ఆగిపోయాయి. ఈ విఫలమైన దాడి గురించి ఫౌజ్దార్ ఔరంగజేబుకు నివేదిక పంపాడు. గుడి దగ్గర మళ్లీ నాగసాధువులు ప్రజల పరిస్థితిని చక్కదిద్దారు. తమ పాలన మొదట్లోనే కఠిన ఇస్లాం చట్టాలు అమలు చేస్తున్న ఔరంగజేబ్కు ఈ వార్త ఏమాత్రం నచ్చలేదు. కాశీలో నాగసాధువుల చేతిలో మొఘల్ సైన్యం ఓడిపోయాక ఔరంగజేబు దర్బార్లు ఒక రహస్య సమావేశం ఏర్పాటు చేశారు. ఇస్లాం ఆధిపత్యం కోసం కేవలం సైన్యం ఉంటే సరిపోదని, పరిపాలనా యంత్రాంగంలో మార్పులు రావాలని ఆదేశించారు. కాశీకి కొత్త అధికారులు, మత సలహాదారులు, రెట్టింపు సైన్యాన్ని పంపాలని నిర్ణయించారు. అలాగే ప్రచారం మరియు నియంత్రణ ద్వారా సమాజాన్ని విడదీయాలని ప్లాన్ చేశారు. బనారస్లోని సైనిక కేంద్రాలకు సాధువుల కదలికలపై నిఘా పెట్టమని ఆదేశాలొచ్చాయి. మరోవైపు గుడి దగ్గర నాగసాధువులు మళ్లీ మరమ్మతులు, యుద్ధ విన్యాసాలు మొదలుపెట్టారు. కాశీ ప్రజలు కూడా చురుగ్గా మారారు. వ్యాపారులు సహాయ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్రాహ్మణులు పూజలు కొనసాగించారు. వైద్యులు చికిత్సలు చేశారు. ప్రతి వారం యుద్ధ సాధన, సొరంగ మరమ్మతులు, ఆయుధాల తయారీతో పాటు ప్రజలను సమాచారకర్తలుగా మార్చుకున్నారు. పదహారు వందల అరవై నాలుగులో ఔరంగజేబ్ రెండోసారి కాశీపై దాడి చేయించాడు. ఈసారి కొత్త ఫౌజ్దార్ని నియమించి సుమారు మూడు వందల మంది సైనికులను పంపాడు. ఇందులో గుర్రపు దళం, కాల్బలం, విలుకాళ్లు ఉన్నారు. వీరితో పాటు షాహీ కాజీలు, ఇద్దరు పరిశీలకులు కూడా వచ్చారు. స్థానిక వ్యవస్థపై నిఘా పెట్టడం, విధ్వంసం తర్వాత పనులు చూడడం వీరి పని. గుడి గోడలను పగలగొట్టడానికి అదనంగా ఫిరంగులు, మందుగుండు సామాగ్రి పంపించారు. దాడికి ముందు ఈ సైన్యమంతా బనారస్ బయట ఒక రహస్య ప్రదేశంలో చేరింది. నాగసాధువులు అప్రమత్తం కాకుండా ఉండాలని రాత్రిపూట దాడి చేయాలని ప్లాన్ చేశారు. కానీ సాధువుల గూఢచార వ్యవస్థ చురుగ్గా ఉంది. ఒక వ్యాపారి సైనికుల కదలికలను చూసి సమాచారం పంపాడు. కొన్ని నిమిషాల్లోనే గుడి దగ్గర అత్యవసర రక్షణ వలయం ఏర్పడింది.
రాత్రి రెండు గంటలకు మూడు వైపుల నుంచి దాడి మొదలైంది. ప్రధాన సైన్యం ఉత్తర ద్వారం వైపు నుంచి, రెండో బృందం ఘాట్ వైపు నుంచి, మూడో బృందం గోడలు దూకి రావడానికి ప్రయత్నించారు. సైనికులు గుడి ఆవరణలోకి రాగానే శంఖాలు, గంటలు, నగారాలు మోగాయి. రక్షణగా ఉన్నవారికి యుద్ధం మొదలు పెట్టడానికి ఇదే సంకేతం. ఉత్తర ద్వారం దగ్గర యాభై మంది మొఘల్ సైనికులను ముప్పై ఐదు మంది మహానిర్వాణ సాధువులు త్రిశూలాలు, బళ్లలతో అడ్డుకున్నారు. అక్కడ సందులు ఇరుగ్గా ఉండడం, గోడలు ఎత్తుగా ఉండడం వల్ల సైనికులు తెచ్చిన ఫిరంగులు పనిచేయలేదు. ఘాట్ల వైపు నుంచి వస్తున్న సైనిక బృందాన్ని ఆనందఖండా సాధువులు వేడి నూనె మంటలతో అడ్డుకున్నారు. దెబ్బకు తాళలేక చాలామంది సైనికులు గంగా నదిలో దూకేశారు. మూడో బృందాన్ని జునా అఖండా సాధువులు చుట్టుముట్టారు. పైకప్పు నుంచి రాళ్లు విసురుతూ కింద నుంచి త్రిశూలాలతో దాడి చేశారు. మూడు గంటల పాటు జరిగిన ఈ పోరాటంలో వంద మందికి పైగా మొఘల్ సైనికులు చనిపోవడము లేదా గాయపడమో జరిగింది. ఇరవై ఐదు మందిని బందీలుగా పట్టుకున్నారు. సాధువుల వైపు పది మంది గాయపడ్డారు. నలుగురు వీరమరణం పొందారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో మొఘల్ సైన్యానికి వెనక్కి తగ్గడం తప్ప వేరే మార్గం లేదు. సాధువులు ఇలా కలిసికట్టుగా ఉన్నంత వరకు గుడిలోకి ప్రవేశించడం అసాధ్యమని అధికారులకు అర్థమైంది. అయితే మూడో బృందంలోని ఒక చిన్న పటాలం మాత్రం ఉత్తర దిశ నుంచి గోడ దూకి గర్భగుడి దగ్గరకు చేరుకుంది. శివలింగాన్ని పగలగొట్టడమే వాళ్ల లక్ష్యం. ఇది గమనించిన ఆనందఖండ సాధువులు వెంటనే ఇరవై మందితో శివలింగం చుట్టూ రక్షణ వలయంగా ఏర్పడ్డారు. సైనికులు మెట్లు ఎక్కుతూ ఇది రాజ ఆజ్ఞ అని అరిచారు. దానికి సాధువులు, ఈ భూమి కేవలం మహాదేవుడిదే, ఇక్కడ ఏ పాద్షా ఆజ్ఞలు చల్లవు అని బదులిచ్చారు. ఆ తర్వాత గుడి లోపల ఇరుకైన మండపాల్లో భీకర యుద్ధం జరిగింది. ఎవ్వరూ వెనక్కి తగ్గలేదు. ఇది కేవలం యుద్ధం కాదు, ధర్మ రక్షణకు నిలువెత్తు నిదర్శనం. విలియం పించ్ రాసిన Warrior Ascetics and Indian Empires పుస్తకం ప్రకారం గర్భగుడిలో తొమ్మిది మంది నాగసాధువులు చివరి వరకు పోరాడారు. వారిలో ముగ్గురు ఒక మొఘల్ అధికారిని చంపేశారు. మిగిలిన వాళ్లు శివలింగం ముందు గోడకు అడ్డంగా నిలబడి తమ ప్రాణాలను అర్పించారు. కానీ శివలింగాన్ని తాకనివ్వలేదు. లోపల రక్తం చిందిన నేల, మారుమోగుతున్న శంఖారావాలు, మంత్రాల ఘోష విని సైనికులు మానసికంగా కుంగిపోయారు. మరో బృందం లోపలికి రావడానికి ప్రయత్నించిన సాధువులు వాళ్లని మట్టుబెట్టారు. యుద్ధం ముగిశాక గుడి ప్రాంగణమంతా రక్తంతో తడిసిపోయింది. కానీ శివలింగం మాత్రం సురక్షితం. మరుసటి రోజు ఉదయం ఘాట్ల మీద సాధువులకు వైదిక పద్ధతిలో అంత్యక్రియలు జరిగాయి. సైన్యం ఎంత పెద్దదైనా సరే ధర్మం, ఐకమత్యం మరియు త్యాగంతో గుడిని కాపాడుకోవచ్చని ఈ ఘటన నిరూపించింది. మొఘల్ సైన్యం వెనక్కి తగ్గక తప్పలేదు. కాశీ ఆలయం కేవలం ఒక కట్టడం కాదు, అది ఒక వ్యవస్థీకృత సామాజిక కోట అని అధికారులు తమ నివేదికలో రాశారు. దీనిపై ఔరంగజేబు బయటికి ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ పరిస్థితులు అనుకూలించే వరకు కాశీపై నేరుగా దాడి చేయకూడదని వాళ్ళు నిర్ణయించుకున్నారు. రెండేళ్లపాటు గూఢచారులు అక్కడ సాధువులు, బ్రాహ్మణులు, వ్యాపారుల కదలికలను గమనిస్తూ ఉన్నారు. పర్షియన్ లేఖల్లో బనారస్ను దల్వుల్ హర్ఫీ బనారస్ అని పేర్కొన్నారు. అంటే రాజ ఆజ్ఞలు చెల్లని ప్రదేశం అని అర్థం. ఆ తర్వాత మొఘలులు ప్రత్యక్ష దాడులు మానేసి పరిపాలన పరంగా, మతపరంగా అణిచివేత చర్యలు మొదలుపెట్టారు.
జజియా పన్ను వసూలు చేయడం, ఆలయ విరాళాలపై నిఘా పెట్టడం, బ్రాహ్మణ సమూహాలను నియంత్రించడం వంటివి చేశారు. ఔరంగజేబు కాలం నాటి మాసిర్ ఐ అలంగిరి వంటి ప్రభుత్వ పుస్తకాల్లో ఈ యుద్ధం గురించి ప్రస్తావన లేదు. కానీ మహానిర్వాణి అఖండ దాన్ని జ్ఞాన్వాపి సంగ్రామం అని పిలుస్తోంది. విలియం పించ్ తన పుస్తకంలో దీన్ని నమోదు చేశారు. వైష్ణవ భక్తమాల పరంపరలో దీన్ని శైవుల ధర్మరక్షణగా వర్ణించారు. ఇది కేవలం ఒక గుడి కథ కాదు, ధర్మాన్ని అంతం చేయాలని చూసి ఓడిపోయిన చరిత్ర. చేతిలో త్రిశూలాలు పట్టి నిలబడ్డ సాధువుల గొప్ప కథ. గుడి గడప మీద ప్రాణాలు వదిలిన బ్రాహ్మణులది. చేతిలో కత్తి లేకపోయినా గుండెల్లో ధైర్యం ఉన్న సామాన్య ప్రజలది ఈ కథ. ఇది చరిత్ర మాత్రమే కాదు, మన అస్తిత్వం. మనలో ఆ పౌరుషం ఉన్నంత వరకు ఏ ఔరంగజేబ్, ఏ పాలకుడు మనల్ని అంతం చేయలేడు, మన ధర్మాన్ని తుడిచేయలేడు. ఈ కథ ఇంతటితో ఆగిపోలేదు. ఎందుకంటే దీన్ని ఎంత అణచివేస్తే అంత బిగ్గరగా వినిపిస్తూనే ఉంటుంది. ఇలా నా భారతదేశం, నా సనాతన ధర్మం ఎన్నో దాడుల్ని ఎదుర్కొని.